ముస్లిం సోదరికి ఫోన్ చేసిన పాస్టర్ అభినయ్ దర్శన్ రాసుకోర్రా బాబు.
నేను అస్సలు ఇలాంటి విషయాల్లో అస్సలు భయపడను.
ఒకటే మెసేజ్లు వస్తున్నాయి కదా మీకు బాగా.
ఇప్పుడే ఆన్ చేశాను నెట్, ఫ్లైట్ మోడ్లో పెట్టుండి.
ట్రాన్సాక్షన్లా వాట్సాప్ మెసేజ్లా?
ట్రాన్సాక్షన్స్ వస్తుంటాయి, వాట్సాప్ మెసేజెస్ వస్తుంటాయి. మరి అలా ఉండబట్టే కదా మేము ప్రొసీడ్ అవ్వగలుగుతున్నాం. మావాడు కోవిడ్లో ఉన్నాడు, నెట్ ఆన్ లేదు, కాలింగ్.
ఓకే, ఆన్లో లేదు కానీ రెగ్యులర్గా అప్పుడప్పుడు మాట్లాడతారు కదా.
అయ్యో నా బెస్ట్ ఫ్రెండ్.
ఓకే,
ఎప్పుడు వీడికి ఫోన్ చేసినప్పుడు మతపరమైన విషయాలు మేము ఎప్పుడు మాట్లాడుకోం.
కానీ వాస్తవంగా మీ మెనీ ఆఫ్ ఇంటర్వ్యూస్లో కూడా ఎక్కడ కూడా కాంట్రవర్సీలు ఏం లేవు. కానీ ఈ మధ్యలో ఎందుకు మిమ్మల్ని, మరి మీ సమాజం మిమ్మల్ని కాంట్రవర్సీ చేస్తుందా లేదంటే ఆటోమేటిక్గా ఆబ్వియస్గా మీరు అయిపోతున్నారా అర్థమవుతలేదు. కానీ ఎందుకు ఈ రకంగా పోర్ట్రేట్ అవుతుంది అనేది కాన్సెప్ట్. అండ్ మోర్ ఓవర్ ఇందాక అన్నట్టు కైండ్లీ ప్లీజ్ don't mind, నేనేమన్నా అంటే ఈ ట్రాన్సాక్షన్స్ అవి ఇవి అంటే మీరు ఎప్పుడైనా మీ మనస్ఫూర్తిగా అభినయ్ గారు ఒకటి అనిపించిందా, ఎవరైతే నాకు దశం భాగంలో రూపంలో వచ్చే పైసలు కావచ్చు, ఇంకెవరైనా సహకారం, నేను దాన్ని ఇనిషియేట్గా 100% నేను ఇతరులకు సేవ చేస్తున్నా, స్పెండ్ చేస్తున్నా కాబట్టి నేను ఫుల్ఫిల్గా సాటిస్ఫైడ్ అనే కాన్సెప్ట్ ఎప్పుడన్నా అనిపిస్తుందా మీకు?
ఖచ్చితంగా ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా, నాకు మా అమ్మా నాన్నలు డబ్బు దాచుకోవటం నేర్పించలేదు. నాకు సొంత ఇల్లు లేదు ఇప్పటికి కూడా.
ఓకే.
నాకు డబ్బు ప్రజల కోసం ఖర్చు పెట్టడమే వచ్చు.